జగన్మోహన్ రెడ్డి ఏ పని సక్రమంగా చేసినా చేయకపోయినా ఎవరైతే chandrababu naidu గారిని, పవన్ కళ్యాణ్ గారిని బాగా బూతులు తిడతారో వాళ్ళని మాత్రం బాగా ప్రోత్సహిస్తాడండి. గిరిధర్ అనే ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా దూషించాడో మనం అందరం చూసాం. ఆ తర్వాత జన సైనికులు వెళ్ళారు, క్షమాపణ చెప్పించారు, అదొక పెద్ద రచ్చ అయింది, దాడి చేశారని చెప్పేసి అని ఇప్పుడు పరామర్శ పేరుతో వైసీపీ నాయకులంతా ఒక కొత్త డ్రామాని తెరతీశారండి. కులాన్ని తీసుకొచ్చారు, అతను చుట్టూ వైసీపీ నాయకులంతా చేరి జగన్మోహన్ రెడ్డితో ఫోన్లో మాట్లాడండి అని చెప్పేసి అని జగన్ చేత ఫోన్లో మాట్లాడిపించారన్నమాట. ఫోన్లో పరామర్శ ఏ విధంగా పరామర్శిస్తున్నాడు ఒకసారి వినిపిస్తా చూడండి.
అవునండి.
సార్ మాట్లాడతారు.
సార్.
హలో
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే గిరినా, ఇప్పుడే పొద్దు చూసిన నా పేపర్ చూసిన.
సార్. సార్ సార్
దిగజారిపోకూడదు రాజకీయాలు.
బాబా రాజకీయాలంటే దిగజారిపోయినాయట, ఎంత దిగజారిపోయినాయి రాజకీయాలు అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఆ స్థాయికి దిగజారు చేసింది నువ్వే కదన్నా. జగన్మోహన్ రెడ్డి నీకైనా బుర్రన పనిచేస్తుంది? ఆ రాజకీయాలు ఇంత నీచ స్థాయికి దిగజారు చేసింది నువ్వే. పోనీ గిరిధర్ అన్న వ్యక్తి ఎవరైనా బయటోడా కాదు, మీ వైసీపీ కార్యకర్త అంట. ఈ రోజు తెలిసింది. మీరు ఎందుకు అంతలా తాపత్రయపడిపోతున్నారంటే ఆ గిరిధర్ అనే వ్యక్తి ఎవడో కాదు, బయటోడు కాదు, వైసీపీ కార్యకర్త. పైగా అతనితో మాట్లాడుతూ రాజకీయాలు ఈ స్థాయికి దిగజారిపోతాయని చెప్పేసి నేను ఎక్కడా కూడా అనుకోలేదని చెప్పేసి మళ్ళీ ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఈ బూతులు తిట్టడం, ఈ భౌతికంగా దాడులు చేయడం, ఈ సంస్కృతిని తీసుకొచ్చిందే నువ్వు కదన్నా. బయట తీసుకొచ్చాడా? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు తమరు తీసుకొచ్చినవి ఇవన్నీ కూడా
సార్ సార్
నాని మన ప్రేమ నాని అంత బాగానే పట్టించుకుంటూ
బాగా పట్టించుకుంటున్నారు.
పడుతున్నాను సార్. బలాలు మూడేళ్ళు సార్ బిఎస్ ఆఫీస్ దగ్గర రాత్రి నాతోనే పడుతున్నారు సార్, నాతోనే ఉన్నారు సార్. సార్
సో అందరం ఉందా ఉన్నా don't worry, నాకు
ఉంటారు ఉంటారు. చూసారా మళ్ళీ ఏమని మాట్లాడుతున్నాడు? అందరూ ఉన్నామన్నా don't worry, నువ్వు ఇంకా ఈసారి ఇంకా ఎక్కువ బూతులు మాట్లాడేసి అమలక్కల బూతులు తిట్టే కావాలంటే ఒక లెవెల్ వరకు బాగానే తిట్టావు, కానీ మా నాయకులు అంత బాగా తిట్టలేకపోయావు, ఇంకా దిగజారిపోయి బాగా బ్రహ్మాండంగా తిట్టే ఏమన్నా ఉంటే మీ వెనకతలు మేము ఉన్నాం, మేము చూసుకుంటాం అని చెప్పేసి మాట్లాడుతున్నావా? ఏం చెప్పాలి నువ్వు? రాజకీయ విమర్శలు చేయొచ్చు కానీ వ్యక్తిగత విమర్శలు చేయకూడదు. మనం ఎలా బూతులు మాట్లాడితే ఇలాగే ఉంటుంది, వాళ్ళకు కూడా బీపీలు రేజ్ అవుతాయి. గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎవడన్నా ఏదన్నా మాట్లాడితే ఊరికే చిన్నదానికి పెద్దదానికి కూడా మా కార్యకర్తలకు బీపీలు రేజ్ అయిపోయి ఇలా పైన దాడులు చేసేవారు. అలాగే అందరు అభిమానులు కూడా బీపీలు పెరుగుతాయి అని చెప్పేసి మనం కాస్త జాగ్రత్త చెప్పాలి. జాగ్రత్త చెప్పడం మానేసి మేము ఉన్నాంలే అన్నా, మేము చూసుకుంటాంలే అన్నా, పేరు నాని బాగానే చూస్తున్నాడు కదా నిన్ను, కొత్త పెళ్లి కొడుకు బాగా చూడటానికి.
పైగా ఫోన్ చేసి పరామర్శ సిగ్గనిపించట్లేదు. అంత పచ్చిగా బూతులు మాట్లాడి నిస్సిగ్గుగా అన్ని తిట్టిన వ్యక్తిని మళ్ళీ ఫోన్లో పరామర్శ. ఇక్కడ మళ్ళీ ఇంకొక డ్రామా, మళ్ళీ నీ కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేయాలా? మనం తిట్టిన మాటలేం కనబడు, మనం తిట్టేటప్పుడు లేని కులం ఏదైనా వస్తే మన సడన్ గా ముందుకు తీసుకొచ్చి పెట్టేస్తారండి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నేను జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తాను, అలాగే వైసీపీ నాయకులు ఎవరైనా మాట్లాడితే వైసీపీ నాయకులను కూడా విమర్శిస్తూ ఉంటాం. ఇప్పుడు నాకు ఏదైనా ఒకవేళ ఏదైనా వైసీపీ నాయకులు కేసులు గీసులు అని పెడితే నా కులాన్ని తీసుకొచ్చి ముందెట్టానా? పెట్టంగా అలాగా పెట్టకూడదుగా. మనం విమర్శ చేసినప్పుడు లేని కులం మన పైన ఏదైనా కేసులు పెడితే ఇమీడియట్గా తీసుకొచ్చి మనకంటే ముందు మన కులం పెట్టేస్తారు అక్కడ. ఇది మా కులానికి నేను ఒక్కనే ప్రతినిధిని అయినట్టు కాదుగా. ఎవడి వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తపరిచినప్పుడు ఏదైనా కేసులైనా ఇంకోటైనా ఇంకొకటైనా వాళ్ళు వ్యక్తిగతంగానే చూడాలి. మనం ఒక వ్యక్తిని వ్యక్తిగా చూడాలి, కులం కింద చూడకూడదు. ఇక్కడ నుంచి అసలైన డ్రామా ఇంకొకటి ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్ డ్రామా అన్నమాట. వినిపిస్తా చూడండి.
Thank you sir, thank you sir.
మన టైం కూడా
Sir sir
మన టైం
sir sir అలాగే సార్.
అయిపోయింది. ఇప్పుడు ఇంకొక వ్యక్తి చెప్తారు,
ఏమైతే తప్పు చేస్తా ఉన్నానో మనం చేయకూడదు.
Sir
నీతులు చెప్తున్నాడు.
sir sir thank you sir, thank you sir.
ఆ ఫోన్లో మాట్లాడడం కూడా సరిగా మాట్లాడడం, అన్ని సగం సగం మింగేసినట్టే మాట్లాడతాడు. వాయిస్ కూడా క్లారిటీ ఉండదు, సచ్చేది ఉండదు.
Okay sir, Satish గారు ఉన్నారు.
ఆ ఫోన్లో మాట్లాడడం కూడా సరిగా మాట్లాడకపోతే ఎలాగన్నా అన్ని సగం సగం మాటలు మాట్లాడితే అట్ట అలాగే వినపడట్లేదు నాకు కదా. వాళ్ళే ఫోన్ చెవి దగ్గర పెట్టుకుంటున్నారు, ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పేసి. నువ్వు దయచేసి ఇలాంటివి ఖండించకపోయినా పర్వాలేదు కానీ దయచేసి సపోర్ట్ చేయమాకన్నా, ఎంకరేజ్ చేయమాకు. వాటిని మనం ఖండించాలి, నువ్వు అలా మాట్లాడకూడదురా బాబు అని చెప్పేసి అని ఖండించాలి. అంతేగాని మీ వెనకాతలు మా వాళ్ళు అందరూ ఉన్నారు, ఈసారి నుంచి నువ్వు ఇంకా బ్రహ్మాండంగా తిట్టే అంటే ఊరుకోరన్న. పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. గతంలో కాదు, గతంలో అలా వదిలేసి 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 పోనేలే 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 అని వదిలేసిన మూలనే ఇవాళ నా తాడు బొంగరం లేని ప్రతి ఒక్కడు వచ్చి నోటికి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. రాజకీయ విమర్శలు ఎవడో చేయట్లేదు అన్న, ముఖ్యంగా మీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ. వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్తలు ఏ ఒక్కడు కూడా సబ్జెక్ట్ పరంగా, రాజకీయ పరంగా, రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ పరిపాలనా విధి విధానాల గురించి కానీ ఎవడో విమర్శ చేయడు అసలు. ఎంతసేపు వ్యక్తిగతంగా విమర్శించడం అయితే పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించాలి, లేదంటే నారా లోకేష్ గారు ఉద్దేశించి ఆయన బాడీని ఉద్దేశించి, లేదంటే ఆయన ఏదైనా ఎక్కడైనా మాట్లాడితే దాన్ని తీసుకొచ్చి దాన్ని ట్రోల్ చేయడం, వ్యక్తిగతంగా ఆయన్ని కించపరచడం, ట్విట్టర్లో స్పేసులు పెట్టుకోవడం, అందరిని అమ్మనాబూతులు తిట్టేయడం, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికన్నా వెళ్తే ఆయన్ని ట్రోల్ చేయడం, కొన్ని ఆయన ఏదైనా మాట్లాడితే మళ్ళీ దాన్ని తీసుకొని ట్రోల్ చేయడం, మన ముఖ ముక్కల కింద ఎడిటింగ్ చేయడం, మళ్ళీ నీ ముందు వెనకతి వెనక ముందుకు వేసేయడం, లేనిది ఉన్నట్టుగా సృష్టించడం, అన్ని ఫేక్ ఎడిటింగ్ చేసి మనం ప్రచారం చేయడమా? పైగా ఇక నువ్వు రాజకీయాల గురించి, విలువల గురించి, రాజకీయాలు ఎంత అలా దిగజారిపోతాయి అనుకోలేదని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావంటే నీకు బుర్ర ఉందనాలా లేదనాలా నాకైతే అర్థం కావట్లేదు. రాష్ట్ర రాజకీయాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే అది నువ్వే. ఇప్పుడు నాయకులు మాట్లాడారో కార్యకర్తలు మాట్లాడారో అనుకుంటానికి లేదు. ముఖ్యమంత్రి హోదాలో నువ్వే మాట్లాడు. నువ్వు సభలో ఉండగా మీ మంత్రులు బూతులు మాట్లాడారు. నువ్వు ముఖ్యమంత్రి హోదాలో కనీసం అలా మాట్లాడకూడదని చెప్పేసి ఖండించను కూడా ఖండించలా, ఆపే ప్రయత్నం కూడా చేయలే. ఉదాహరణకి జోగి రమేష్ని తీసుకో. అంటే మీరు మాత్రం ఎన్ని బూతులైనా తిట్టించవచ్చు, నువ్వు మాత్రం చేతులు అలా ఒక చేయి మీద ఒక చేయి వేసుకొని పొల్లి ఎగిరించుకుంటూ నవ్వేయచ్చు. పైగా రాష్ట్ర రాజకీయాలు ఈ స్థాయికి దిగజారిపోయినాయి అని చెప్పేసి నేను అనుకోలేదని మాట్లాడుతున్నావు అంటే మరి నిన్నేమనాలి అసలు? వీటన్నిటికీ ప్రధాన మూల కారణం ఎవడరా అంటే నువ్వే అన్న. ఈ బూతులు తిట్టడం, భౌతికంగా దాడులు చేయడం, ఈ సంస్కృతి అలవాటు చేసింది ఎవడంటే నువ్వే. మీ కార్యకర్తలందరూ వెళ్ళి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద పడిపోయి అక్కడ పనిచేసే వ్యక్తుల తలకాయలు పగలగొట్టలేదా? పగలగొట్టదా? పగలగొట్టలేదా? పట్టాభి ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయలేదా? గన్నవరం పార్టీ ఆఫీస్ని తగలెట్టలేదా? అలాగే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ ఇళ్ల పైన దాడులు చేయలేదా? కేసులు పెట్టేసి లోపల వేయించలేదా? నువ్వు ఒక మాదిరి పరిపాలన ఎక్కడైనా చేసావు నువ్వు అసలు? ఇవాళ సుతపుసకూరలు ఇస్తావేటన్నా? అయ్యయ్యో అన్యాయంగా కొట్టేశారు నిన్ను, సితకబాతేశారా, ఈ పంట సిత కొట్టేశారా, చింతకాయ పచ్చడి చేసేసారా, ఏం రెచ్చగౌరులు ఇవన్నీ కూడా. ఏం చెప్పాలి మన నాయకులకి, మన కార్యకర్తలకు మనం ఏమైనా ఆదేశాలు ఇవ్వాలి? రెచ్చగొట్టింది ఎవడు నువ్వు కాదా? వాళ్ళు అలా రెచ్చిపోవడం గల కారణం కూడా నువ్వే అన్న. మీ వెనకాతలు మేము ఉన్నాం, మీ ఇష్టానుసారంగా మీరు మాట్లాడండి, కేసులు పెడితే తర్వాత చూద్దాం, ఒక్కొక్కరిని బెదిరించి నువ్వు వస్తే వేసేస్తామన్నారా, రప్ప రప్ప డైలాగులు కొట్టాలి. నువ్వు తాడు బంగారం లేకుండా మాట్లాడతావు, బెంగళూరు వెళ్ళిపోతావన్నా కింద నీ నిశానికాలు అందరూ కూడా రెచ్చిపోతారు. ఇలాగా పరిస్థితులు ఇలాగే ఉంటాయి. పైగా అధికారంలో ఉన్నంతసేపు మళ్ళీ మళ్ళీ ఎలా ప్రచారం చేస్తారంటే అధికార మతంతో ఇలా దాడులు చేస్తారా? అధికారంలో ఉన్న వాళ్ళు మాత్రం మీరు ఇష్టానుసారంగా మాట్లాడేయచ్చు. అందరూ ఒకేలా ఉండరు. కొంతమంది మాట్లాడతారు, మాలాగా కౌంటర్ చేస్తారు, కొంతమంది ఒళ్ళు మన్నోడు దెబ్బ వేస్తాడు. మన కార్యకర్తలు లాస్ట్ టైం బీపీలు వచ్చినాయి కదా, అలా కొంతమందికి బీపీలు వస్తాయన్న. మన నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్ది. మన పద్ధతిగా మాట్లాడనని చెప్పి ఎవడు ఏమనంట, ఎవడు ఏమంటన్నా మనల్ని. అది కాస్త శృతి మించిపోతేనే ఇలాంటి దెబ్బలు కాసేది వస్తుంది. మన నోరు దాటి ఎప్పుడైతే ఇంకొక స్థాయి దాటేసి మనం మాట్లాడామో ఆ రోజు ఖచ్చితంగా మన ఈ విమానం మొత్తం మోగిపోద్దన్న, ఖచ్చితంగా దెబ్బలు కాసేయాల్సిందే. మన నోటితో మాట్లాడడం దేనికన్నా ఈపు కాసేయడం దేనికి చెప్పు? పైగా అన్నింటి పని వీళ్ళకే కావాలా? చిన్న మాటలు మాట్లాడా విన్నావు నువ్వు అసలు? పేపర్లో చదివేసేటట్టు నువ్వెట్ట చదివేస్తావు? నీకు తిరిగే సరిగా రాదంటే మాట్లాడడమే సరిగా రాదు, నువ్వు చదివేసేవా?